హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎంతమందికి షాకింగ్ అప్డేట్ తెలియదు. ఇప్పుడే వచ్చిన రీసెంట్గా అప్డేట్, దమ్ము శ్రీజ బిగ్ బాస్ 9 లోంచి ఎలిమినేట్ అయింది. అది వైల్డ్ కార్డ్స్ ఎలిమినేట్ చేశారా లేదా బిగ్ బాస్ వాళ్ళు ఎలిమినేట్ చేశారా ఇంకా అప్డేట్ లేదు. కానీ ఇది చాలా మంది అన్ఫేర్ అని ఫీల్ అవుతున్నారు. మీరు ఎంతమంది అన్ఫేర్ అని ఫీల్ అయితే కామెంట్ చేయండి. సో ఈ వీడియోని లైక్ చేయండి. సో ఎందుకు ఎలిమినేట్ అయింది అనుకుంటారో నాకు అర్థం అవ్వట్లేదు. అమ్మాయి బాగా ఆడుతుంది, అన్ని రకాలుగా అమ్మాయికి క్యాలిబర్ ఉంది, మాటల్లో కొంచెం అటు ఇటు కొంచెం రూట్గా మాట్లాడుతుంది, కొంచెం యాంగ్జైటీలో మాట్లాడుతుంది అని తప్ప మిగతా అన్ని విషయాల్లో గేమ్లో టాప్ ఉంటుంది, ఆర్గ్యుమెంట్లో టాప్ ఉంటుంది, అన్ని విషయాల్లో టాప్ ఉంటుంది. కానీ దమ్ము శ్రీజ ఎలిమినేట్ అవ్వడం ఇది చాలా మందికి షాకింగ్ ఉంది. సో సోషల్ మీడియా అందరికీ దమ్ము శ్రీజ ఎలిమినేషన్ అన్ఫేర్ అనిపిస్తుంది. సో ఈ ఎలిమినేషన్ మీకు అన్ఫేర్ అనిపించుంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. సో ఇలాంటి విషయాలు మరెన్నో కనుక్కోవడానికి మా ఛానల్లో ఫాలో చేస్తూ ఉండండి. Thank you.